ఇల్లు వాకిలి నాది ఇల్లాలు నాదనుచు ఏల భ్రమసితయ్య మనసా. కాలుని వలలోన కానకను జిక్కి తిని కడతేరుటే త్రోవ మనసా. కాలుని వలలోన కానకను జిక్కి తిని కడతేరుటే త్రోవ మనసా. తనయులు చుట్టాలు తన వారలని నమ్మి తలపోయకే వెర్రి మనసా. తనువు విడచి వెళ్ళే సమయంబు లోపల తన వెంటరారెవరు మనసా. తనయులు చుట్టాలు తన వారలని నమ్మి తలపోయకే వెర్రి మనసా. తనువు విడచి వెళ్ళే సమయంబు లోపల తన వెంటరారెవరు మనసా. ఆరు మూడిట తేరి ఆపస్తేజముగని ఆనందమును కనుగొనవే మనసా. మేటి స్థానములోను మేటి స్థానమునందు సూటి తప్పక చూడు మనసా. వాటముగ బింబము తేటగా గనపడును తెలివి గలిగి బ్రతుకు మనసా. ఇల్లు వాకిలి నాది ఇల్లాలు నాదనుచు ఏల భ్రమసితయ్య మనసా. కాలుని వలలోన కానకను జిక్కి తిని కడతేరుటే త్రోవ మనసా. సత్తు చిత్తుల కంటి సారంబుగనుగొన్న సారవీడునేమో మనసా. సంసారి అయి నీవు సారిని కనుగొన్న హింసలు తొలుగవే మనసా. రూపు చూపులు లేని ఖేచరంబున జూచి దాపు జేరవే వెర్రి మనసా. పాపను మేల్కాంచి బయలు తెలిసి కొని గోప్యముగ నుండవే మనసా.
అంటి అంటని పండు ఆరింట వెలుగుచూ నింటిలోనున్నదే మనసా. ఒంటరిగా యాగంటి దాసుని మదిలోన జంటబాయక ఉండు మనసా. ఒంటరిగా యాగంటి దాసుని మదిలోన జంటబాయక ఉండు మనసా. ఇల్లు వాకిలి నాది ఇల్లాలు నాదనుచు ఏల భ్రమసితయ్య మనసా. కాలుని వలలోన కానకను జిక్కి తిని కడతేరుటే త్రోవ మనసా. కడతేరుటే త్రోవ మనసా.